దేవునికి స్తోత్రం. ఈరోజు మహామహుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహిమగల వాగ్దానం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. ప్రసంగి గ్రంథం 12 అధ్యాయం 13వ వచనం. ప్రియా మహామహుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. జీవముగల దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారని తలుస్తూ ప్రభు సన్నిధానంలో ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరతుంటే మీరు వాట్సాప్ ద్వారా నేరుగా నాకు మెసేజ్ చేయండి. దేవాదేవుడు మీ ఎడల సంపూర్ణమైన కార్యం జరిగించాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తాను. దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు మన ఎడల కృపను, కనికరమును, ఆదరణను, సంరక్షణ అనుగ్రహించగల గొప్ప దేవుడే. సొలొమోను జ్ఞాని వంటి జ్ఞానులు ఎవ్వరునూ లేరు. ప్రభువా, నాకు జ్ఞానము దయచేయుము అని అతడు వినయముగా విజ్ఞప్తి చేసినప్పుడు విశేషమైన జ్ఞానము ఆయనకు అనుగ్రహింపబడెను. నేడును ప్రభు మనకు జ్ఞానము దయచేయుచున్న మహామహుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. అంత గొప్ప జ్ఞానమును మనకు అనుగ్రహించగల మహాదేవుడే. సామెతలు, పరమగీతము, ప్రసంగి అను పుస్తకంలో రచించిన జ్ఞానియగు సొలొమోను ప్రపంచమందలి సమస్త జ్ఞానము, ఆత్మ సంబంధమైన సకల కార్యములను పరిశీలించిన తరువాత దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటే మానవ కోటికి విధి అని తేల్చి చెప్పేశాడు. దేవుని బిడ్డలారా, దేవుడి కట్టడలు అనుసరించి మనం నడిచినప్పుడే మన జీవితానికి అర్థం, పరమార్థం దొరుకుతున్నది. రెండు రకముల భయములు కలవు. మొదటిది మనుషులకు భయపడు భయము, రెండవది దేవునికి భయపడు భయం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును. కొందరు మరణమునకు భయపడుదురు, కొందరు బంధువులకు భయపడుదురు, కొందరు దయ్యములకు భయపడుదురు. ఈ భయములన్నీ ఒక మనిషిని బానిసగా చేసి తుదకు అగ్నిగంధంలో మండు గుండంలో నెట్టివేయును. దైవ భయము పాపం నుండి మానవులను కాపాడి పరిశుద్ధతలో నిలవబెట్టెను. యెహోవాయందు భయభక్తులు కలిగినుట చెడుతనం అసహించుకునుటయే అని పరిశుద్ధ గ్రంథం నొక్కి వక్కాణించి తెలియపరుస్తుంది. అందువలననే యోసేపు పాపం నుండి పారిపోయెను. దేవుని బిడ్డలారా, మన దేవునియందు ఎప్పుడైతే మనము భయభక్తులు కలిగి జీవిస్తున్నామో అప్పుడే అద్భుతమైన కార్యం జరుగుతుంది. ఐగుప్తు దేశమందు ప్రధానిగా హెచ్చించబడ్డాడు యోసేపు. నేడు మీ జీవితంలో దేవునియందు భయభక్తులు కలిగి ఉండే అద్భుతాలే అద్భుతాలు.
భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం. దైవ భయం వలన గల జీవితము దేవునామానికి మహిమార్థమైన బ్రతుకు. దైవ భయము గల వ్యక్తి దృఢ హృదయము గలవాడే సింహం వలె ధైర్యముగా నుండును. దానియేలు మీద నేరం మోపుటకు ఎందరో ప్రయత్నించారు, కొత్త శాసనములు ప్రవేశపెట్టారు. అయినను దానియేలు భయపడలేదు. ప్రకారమే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట బహుధైర్యం పుట్టించెను. ప్రభువును గూర్చి భయం లేకుండా జీవించేవారు ప్రస్తుతం వర్ధిల్లినట్లు కనబడవచ్చును. మిగులు ఆస్తులు పలుకుబడి గలవారై కనబడవచ్చును, కానీ అది శాశ్వతము కాదు. ప్రభునందు భయభక్తులు గలవాడు సదాకాలము నిలుచునని జీవముగల దేవుడి పేరట మీకు తెలియపరుస్తున్నాను. పాపాత్ములు 100 మార్లు దుష్కార్యం చేసి దీర్ఘాయుష్యమంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడేవారు క్షేమముగా నుందురు. దేవుని బిడ్డలారా, దేవుని ద్వారా మీకు క్షేమము క్షేమాధారము కలుగుతున్నది. దేవుని కృపతో నింపటానికి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టలను అనుసరించి నడిచి వారందరూ ధన్యులని, మానవ కోటికి ఇదియే విధి అని ప్రసంగి గ్రంథకర్త తెలియపరిచాడు కనుక మనం ఖచ్చితంగా దేవునికి భయపడి దేవునందు విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి ఆయనలో ఆయనతో కొనసాగుదాం. ప్రభు కృప నేడు మీతో నిలిచి ఉండునుగా.
సర్వోన్నతుడైన దేవాది దేవుని బిడ్డలారా, మీకు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. డిసెంబర్ నెలలో జరిగే క్రిస్మస్ ఆరాధనలకు తప్పక మీరందరూ కూడా ప్రార్థించండి. డిసెంబర్ 1వ తేదీ ఒమేగస్వరం చర్చి నందు క్రిస్మస్ స్తుతి ఆరాధన జరుగుతుంది. డిసెంబర్ 25వ తారీఖు క్రిస్మస్ త్రియేక దేవునికి పరిపూర్ణమైన సర్వోన్నతమైన ఆరాధన జరుగుచున్నది. అందరూ రండి, దేవుని నామను మహింపరిచి ఆయన ఆశీర్వాదాలు పొందుదాం. దూర ప్రాంతంలో ఉన్న వారి కొరకు కూడా ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవాదేవుని బిడ్డలారా, అన్ని జనుల మధ్యన జరిగే ఈ క్రిస్మస్ ఆరాధనలకు మీ ఆత్మీయ ఆర్థిక సహకారం అందించండి. దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ విలువైన క్రిస్మస్ కానుకను పంపించండి. మా ఫోన్పే నెంబర్ 9440442637. దేవాదేవుడు సర్వోన్నతుడు సర్వకృపామయుడైన ప్రభు మిమ్మలను మీ కుటుంబాన్ని సంవత్సరం అంతా దీవించి ఆశీర్వదించి బలపరిచి మీ ఎడల ఆయన కృపను కనికరమును సమృద్ధిగా దయచేయునుగా.
మహామహుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, సత్య స్వరూపుడైన ప్రియపరమ తండ్రి, సర్వకృపామయుడైన దేవానికి స్తోత్రాలు. సర్వజ్ఞుడా వందనాలు, స్తోత్రాలు. న్యాయాధిపతి, నమ్మదగిన దేవుడు నీవే.
ఎంతైనా నమ్మదగిన దేవుడు నీవు నాయనా. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసునామములో నైనా నీ యందు భయభక్తులు కలిగి మేము బ్రతకడానికి నైనా, అశాశ్వత లోకంలో కాక శాశ్వత నీ ప్రేమతో మేము నిలవటానికి మీ కృప మీ బిడ్డలైన మాకు దయచేసి దినచర్య అంతా మీ ఆధీనంలో సక్రమంగా జరిగించి మీ ఆశీస్సుల ఆశీర్వాదాలు దీవెనలు నిండుగా మెండుగా మాకు అందరికీ అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.